ఒక దిక్కు ప్రకృతి ఈ జిల్లా రైతాంగం పట్ల దోబూచులాడింది. జూన్లో ఏమో మొదట్లోనే జూన్లోనే ఒకటి రెండు మూడు తేదీల్లోనే పెద్ద ఎత్తున వర్షాలు రావడం, రైతులకు ఆశలు రేకెత్తించడం, ఎప్పుడూ లేని విధంగా కూడా వర్షాలు ముందుగానే వచ్చాయని చెప్పి సంతోషంతో కూడా విత్తనాలు కూడా వేసుకోవడం కూడా జరిగింది. ఈ జిల్లాలో ఎనిమిది దాదాపుగా ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటుంది వివిధ పంటలు వేసుకోవడానికి. ఈ ఖరీఫ్లో ఎందుకో కానీ నాలుగున్నర లక్షల ఎకరాల్లో వేరుశనగ సాగు చేసేవారు కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటి ఇరవై ఆరు వేలే మాత్రమే సాగు చేయడం జరిగింది. మిగతావన్నీ కూడా మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో లేకపోతే దగ్గర నాలుగు లక్షల ఎకరాల్లో వివిధ పంటలు కందంట, పత్తి ఇటువంటి పంటలు కూడా వేయడం జరిగింది. జూన్ ఐదు తర్వాత జూలై చివరి వరకు అంటే ఆగస్టు పదవ తేదీ వరకు, ఏడు తేదీల పదవ తేదీ వరకు కూడా యాభై ఐదు రోజుల నుంచి యాభై ఎనిమిది రోజులు ఈ జిల్లాలో ఎక్కడ కానీ వర్షం అనేది చుక్క కూడా ఎక్కడ కానీ లేదు. వేసిన పంట అంతా కూడా ఎండిపోయింది. పత్తి అంతా కూడా తుడిచిపెట్టుకొని గాలికి అనేది కూడా ఎగిరిపోయింది. కంది అక్కడికక్కడే మొలకలు రాని రాకున్నట్లు కూడా తయారైంది. ఇంకా వేరుశనగ ఎక్కడ కానీ ఎదుగుదల లేకోకుండా ఏదంటే మొండిపైరు కాబట్టి అలాగే మాత్రమే ఉంది. ఆ పరిస్థితుల్లో ఉండేది జూన్ జూలైలో, కేవలం జూన్ జూలైలో ఇవన్నీ కూడా ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇదంతా కూడా జూన్ నుంచి జూన్ మూడో తేదీ నుంచి జూలై ముప్పై ఆగస్టు వరకు, ఆగస్టు థర్డ్ రిలీజ్ చేసింది వ్యవసాయ శాఖ జిల్లాలో తీవ్ర వర్షభావం ఉండేది పదిహేడు. వర్షభావమే ఎక్కడ కానీ లేకుండా ఏడు.